కొమరం భీం ఆసిఫాబాద్ జిల్లా జైనూరు మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు అబ్దుల్ ముఖీత్ మాట్లాడారు. కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే ఎలక్షన్స్ ముందు ప్రజలకు ఇచ్చిన హామీలన్నీ నెరవేరుస్తోందని, ఇందులో భాగంగానే మహిళలకు ఫ్రీ బస్, ఫ్రీ గ్యాస్ ఇలాంటి పథకాలను అమలు చేసి ఆచరణలోకి తెచ్చిందని ఆయన అన్నారు. ఈ సందర్భంగా జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి జూపల్లి కృష్ణారావు, జిల్లా డీసీసీ అధ్యక్షుడు విశ్వప్రసాదరావు, ఆసిఫాబాద్ కాన్స్టిట్యున్సీ ఇన్ఛార్జ్ శ్యామ్ నాయక్, మాజీ M L A Atram Sakku, Adilabad parliament incharge Atram Sugunakka, market chairman Vishwanath, Jainoor ఉపాధ్యక్షుడు ప్రకాష్ తదితర కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు, నాయకులకు, ప్రజలకు, మహిళలకు బతుకమ్మ, దసరా, దీపావళి శుభాకాంక్షలు తెలిపారు.
ఆసిఫాబాద్ జిల్లాకి మూడు వేల ఐదు వందలు ఇల్లు వచ్చిన తర్వాత మా జైనూర్ మండలానికి మూడు వందల ఐదు మూడు వందల యాభై ఇల్లు వచ్చినాయి. యాభై ఐదు ఇల్లు వచ్చినాయి. పర్సనల్ జీరో మన జైనూరు హెడ్ క్వార్టర్లో నలభై ఇల్లు జైనూరు హెడ్ క్వార్టర్లో ఇచ్చినాం. అయితే మొన్న మొత్తం అన్ని ఊర్లో కూడా కొన్ని ఊర్ల నాలుగు, కొన్ని ఊర్ల ఐదు, ఇట్లా మొత్తం ఊర్లకు కూడా ఈ మా జైనూరు మండలం తొంభై రెండు హ్యాబిటేషన్ ఉన్నారు. దానిలో ఇప్పుడు మూడు నాలుగు మూడు నాలుగు అన్ని జాగాలు ఇచ్చినాం. ఇంకా కూడా ఇస్తాం. మళ్ళా మా ఆరు హామీల వాళ్ళకి ఇప్పుడు గ్రామ పంచాయతీలు ఇక్కడ ఇరవై ఆరు ఉన్నాయి. తర్వాత తొమ్మిది తొమ్మిది ఎంపీటీసీలు ఉన్నారు. అయితే ఇప్పుడు మేము ఈ ప్రజాకి అన్ని బాట మేము హామీలు ఇచ్చిన దాన్ని బట్టి మొత్తం మొత్తము మేము ఇక్కడ ఇల్లు కానీ, ఇక్కడ రేషన్ కార్డులు కానీ, సన్నం బియ్యము కానీ, అయితే డబల్ బెడ్రూమ్లు కానీ, ఈ మొత్తము మేము హామీలు మొత్తం ఇది చేస్తున్నాం. బస్సు ఫ్రీ చేసినాం ఆడలకు. ఎక్కడ పోయినా హైదరాబాద్ పోయినా కూడా వాళ్ళకు ఫ్రీ ఉన్నది. అయితే వాళ్ళు సంతోషపడుతున్నారు. ఇప్పుడు తెలంగాణ గవర్నమెంట్ పది సంవత్సరం నడిచిన తర్వాత కూడా ఒక్క ఏమి ఇచ్చినా అంటే రైతు బంధు అని ఇచ్చిండు వాళ్ళ ఒక్కటే, దాన్ని బట్టి ఏం ఇయ్యాలి. మళ్ళా ధరణిలో కానీ, ధరణిల విషయంలో చూస్తే ఒక్క అందరు గందరగోళం అయిపోయింది. మేము ఇప్పుడు భూభారతి మేము ఇచ్చినాం, ఇస్తున్నాం అని దానిలో భూభారతిలో ముందర అందరికీ ఇప్పుడు వాళ్ళకు ఏ ప్రాబ్లం కాకుండా మేము వాళ్ళు ఇప్పుడు ఎప్పుడు పోయినా ఇప్పుడు ఇంతకుముందు వాళ్ళు ఏం చేశారంటే ధరణిలో పెట్టి వాళ్ళు ఏమో వాళ్ళ తండ్రి ఉంటేనే విరాసత్ ఉంది, కానీ మాకు ఇప్పుడు లేదు భూభారతిలో. ఇప్పుడు ఇప్పుడు మీరు పోతే బందోబస్తు పట్టాకి ఇప్పుడు పోతే ఇప్పుడే మీకు విరాసత్ అవుతున్నది. అంటే తండ్రి ఉన్నా లేకున్నా మీకు ఇప్పుడు విరాసత్ మరి చేయొచ్చు. అయితే మా గవర్నమెంట్ పర్పస్ కూడా ఈ మన చదువు మన ఇది మీరు చెప్తున్నారు కదా, ఇప్పుడు ఫారెస్ట్ దానిలో ఇప్పుడు ఇంత పోడు పోడు భూమి గురించి మేము ఇంతకుముందు రాజశేఖర్ రెడ్డి ఉన్నప్పుడు కూడా మేమే వాళ్ళకు పట్టా ఇచ్చినాం. ఇప్పుడు కూడా రేవంత్ సర్కార్లో కూడా మేమే ఇస్తున్నాం. ఇప్పుడు కూడా ఉన్న దానికి ఇప్పుడు దానిలో కూడా ప్రయత్నం చేసి ఫారెస్ట్లో ఏ ఉన్నా దానిలో పూర్వ భూములకు పట్టాలు మేమే ఇస్తాం. ఇంకా కూడా ఇప్పుడు ఇది అయితే ఇప్పుడు దానికి రైతు భరోసా కూడా ఇస్తున్నాం. అయితే మొత్తం దానికి రైతు భరోసా కానీ, రైతు మన రుణ మాఫీ కానీ, ఈ తెలంగాణ గవర్నమెంట్ బీఆర్ఎస్ గవర్నమెంట్ ఏమన్నదంటే ఇంతకుముందు మేము పురాగా మేము మీ ఇంత రుణాలు ఉన్నాయి, మేము మొత్తం మాఫ్ చేస్తామన్నా కానీ మేము వచ్చిన తర్వాత కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఒక్కసారి రెండు లక్షల ఒక్కసారి మొత్తం రైతు బీమా అయితే మేము మాఫ్ చేసినాం. కానీ దానిలో ఏమవుతున్నది అంటే కొన్ని దాంట్లో కొన్ని వాళ్ళకు ఎట్లా ఉన్నది, కొంత ఇబ్బంది ఏమొచ్చింది అంటే కొన్ని పైన ఉన్నది రెండు లక్షల పైన ఉన్నది వాళ్ళకు కొంచెం ఇబ్బంది వచ్చింది. మిగతా వాళ్ళకు ఊర్లో ఒక పది మంది ఉన్నది ఎనిమిది మంది కూడా కంపల్సరీ పురాగా మొత్తం మాఫ్ అయిపోయింది. ఒక్కరు ఇద్దరు ఏమున్నది అంటే కొంచెం వాళ్ళకు పేపర్ ప్రాబ్లం కానీ లేకపోతే రెండు లక్షల పైన ఉన్నా కానీ దాని గురించి కొంచెం వాళ్ళకు కాకపోయి కొంచెం ఇబ్బంది వచ్చింది. కానీ మొత్తానికి రైతు రుణమాఫీతో మొత్తం చూస్తే ఇప్పుడు మా దగ్గర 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 ఇప్పుడు ఆసిఫాబాద్ కాన్స్టిట్యూన్సీలో మొత్తము యాభై కో కోట్లది యాభై కోట్లది మన సీసీ రోడ్ వేసిన అంటే జైనూర్కి అన్నిటి ఎక్కువ జైనూర్లో వచ్చినాయి. దగ్గర దగ్గర ఇక్కడ పది కోట్ల మన సీసీ రోడ్లు వచ్చినాయి జైనూర్ మండలికి. అన్ని గ్రామాల్లో మొత్తం ఎక్కడ లేనా అక్కడ కొన్ని జాగాలు అంటే ఎవరు చెప్పక ఎవరు చూడక ఆ కొంచెం మిగిలినాయి. కానీ మొత్తం ఎక్కడ ఇప్పుడు చూస్తే సీసీ రోడ్డు జగ మొత్తం జైనూర్ మండల కానీ పక్క ఊళ్ళలో కానీ చిన్న చిన్న ఊళ్ళో కూడా మేము మొత్తం సీసీ రోడ్ వేసినాం. ఇదే గవర్నమెంట్ కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఈ సీసీ రోడ్ వచ్చిన అంటే ఈ మన కాంగ్రెస్ గవర్నమెంట్ మంచిగా వచ్చినాయి. అయితే అందరూ ఖుషిగా ఉన్నారు. ఇప్పుడు వచ్చిన మన లోకల్ బాడీలో కూడా మనకి మనకు అవకాశం ఉంటుంది, మంచి స్పందన వస్తుంది మాకు మంచిది. ఇప్పుడు సర్పంచ్ కానీ ఎంపీటీసీలు కానీ ఇరవై ఆరు సర్పంచ్ ఉన్నారు, తొమ్మిది ఏమో ఎంపీటీసీలు ఉన్నారు. అయితే మాకు మొత్తం పురాగా మన జనాభాతోని కూడా మన మిగతా అందరితోని మనకు సపోర్ట్ ఉంటుంది. మేము మంచిగా గెలిచి గవర్నమెంట్ ఉన్నది, కాంగ్రెస్ గవర్నమెంట్ ఉన్నది కానీ పోటీ కంపల్సరీ ఉంటుంది, లేదనే మాట ఉన్నది కానీ పోటీ ఉంది. కానీ ఇప్పుడు గవర్నమెంట్ అంటే కాంగ్రెస్ మన సర్పంచ్ పోతే వాళ్ళకు ఏం సింబల్ ఉండదు, ఎంపీటీసీలకు సింబల్ ఉంటుంది. ఎంపీటీసీలు కానీ జడ్పీటీసీలు కానీ మాకు ఇప్పుడు ఏ గవర్నమెంట్ ఉంటుంది వాళ్ళకే సపోర్ట్ వస్తుంది, వాళ్ళకి గెలుపు మన కాంగ్రెస్ గవర్నమెంటే గెలిపిస్తుంది ఇక్కడ. అయితే సర్పంచ్ వాళ్ళు ఉంటే వాళ్ళకు సింబల్ లేకున్నా కానీ సర్పంచ్ వచ్చినా కూడా కాంగ్రెస్కే పని చేస్తారు వాళ్ళు, మన కాంగ్రెస్ గవర్నమెంట్కి వస్తారు వాళ్ళు. వస్తే కంపల్సరీ ఉంటాం, అట్లా ఏం లేదు. కానీ కానీ వేరే వాళ్ళకు మేము ఇప్పుడు వరకు కూడా వేరే వాళ్ళకు బాగా సపోర్ట్ చేస్తున్నాం, ఇప్పుడు కూడా వాళ్ళకే సపోర్ట్ చేస్తాం. కానీ ఇప్పుడు ఈ ఏజెన్సీ ప్రాంతం ఉన్నా కాబట్టి వాళ్ళకి సపోర్ట్ ఇస్తే మాకు కూడా మంచిగా ఉంటుంది, వాళ్ళకు కూడా మంచిగా ఉంటుంది. వాళ్ళు మన మాట వింటారు, మనం కూడా వాళ్ళకు సపోర్ట్ అంటే అరే చలో పోనీ. అయితే ఇప్పుడు మేము కూడా ఏమంటున్నామంటే ఇంతకుముందు కూడా కాంగ్రెస్ గవర్నమెంట్లో రెండు ఇద్దరు ఎంపీటీసీలు మనం గెలిపించినాం. ఎవరు అప్పుడు పది సంవత్సరాలు ఇప్పుడు గవర్నమెంట్ లేకున్నా అప్పుడు ఇక్కడ మా జైలు పరిస్థితి ఎట్లా ఉందంటే కాంగ్రెస్కి కొంచెం సత్తు సార్ మాకు ఇప్పుడు ఇంతకుముందు మనకు ఉండే, అయితే గెలిచిన తర్వాత కాంగ్రెస్ గెలిచిన తర్వాత ఆయన పోయిన తర్వాత ఇక్కడ కార్యకర్తలు కొంచెం తక్కువ ఉండే. ఇప్పుడు మేము వచ్చిన తర్వాత మంచిగా అవకాశం వచ్చింది. మళ్ళీ తర్వాత మేము రెండు ఇద్దరు మా మన ఎంపీటీసీలో తొమ్మిది దాంట్లో ఒక ముగ్గురు ఇద్దరు మనం ఎంపీటీసీలు కూడా గెలిపించినాం. బాగా పోటాపోటీ నడిచింది. చేప కానీ ఈ దసరా కానీ మన మహాలక్ష్మి ఇప్పుడు అది మన ఇల్లు దుర్గమ్మ కూడా నడుస్తున్నాయి. అయితే అందరు ఇప్పుడు హ్యాపీగా అందరికీ మన డిసిసి కానీ, మన మాజీ ఎమ్మెల్యే సక్కు అన్న కానీ కానీ మన అందరు ఇప్పుడు స్వప్న మేడం ఉన్నది. అందరికీ మేము ఇక్కడ మన జైనూర్ మండలం నుంచి అందరూ కార్యకర్త గురించి కార్యకర్త అందరితోనే మేము కలిసి వాళ్ళకు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. అయితే హ్యాపీగా అన్నీ నడవాలా, మా పార్టీ కూడా హ్యాపీగా నడవాలా. మా అందరు ఇప్పుడు చిన్న మన రేవంత్ రెడ్డి సర్కార్ ఇప్పుడు నడుస్తున్నది. అయితే దానిలో మంత్రులు ఉన్నారు, అందరు ఉన్నారు. అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.